సభావేదిక అధ్యక్షులు, ప్రముఖ జర్నలిస్టు తెలంగాణ విఠల్ గారికి, దాని తర్వాత యాదగిరి అన్నకు, ఎన్ఆర్ రెడ్డి గారికి, నా తోటి ఉద్యమకారులకు ఉద్యమ నమస్కారాలతోటి, ముఖ్యంగా ఈరోజు మనం ఈ సమావేశాన్ని తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్ష అనేటువంటి అంశం మీద మనం ఏర్పాటు చేసాము. కాబట్టి మన యొక్క ముఖ్యమైన ఆకాంక్ష ఏంటంటే, తెలంగాణ ఏర్పడితే తెలంగాణ రాష్ట్రం లోపల ఎన్నో విధాలుగా మనం అభివృద్ధి చెందుతాము, మన బతుకులు బాగుపడతాయి, మనకు ఉద్యోగాలు దొరుకుతాయి అనేటువంటి ఆలోచన చోతి చిన్న పిల్లల కానించి మొదలుకుంటే పండు ముసలోళ్ళ వరకు కూడా ప్రతి ఒక్క పిలుపు మేరకు బయటకు వచ్చేసి నానా రకరకాలుగా మనం పోరాడి తెలంగాణ సాధించుకోవటం జరిగింది. అంతేగాని ఏ ఒక్క వ్యక్తి ఏదో చేస్తే ఏ వ్యక్తి ఒక్క వ్యక్తితోటి తెలంగాణ అనేది రాలేదు. తెలంగాణ ఉద్యమకారులు ఏమైతే అనుకుంటారో అది సాధించగలరు, అవసరమైతే ప్రభుత్వాలను పడగొట్టగలరు, ప్రభుత్వాలను ఎత్తుకోగలరు అనేటువంటి రుజువు కూడా ప్రస్తుత ప్రభుత్వానికి కానీ ఇంతకుముందున్న ప్రభుత్వానికి కానీ అర్థమైంది. అయితే తెలంగాణ ఉద్యమకారులకు తెలంగాణ ఉద్యమం లోపల అప్పుడున్న తెలుగుదేశం పార్టీ ఎటువంటి సపోర్ట్ చేయలేదు, తర్వాత బీజేపీ పార్టీ కూడా సపోర్ట్ చేయకపోవచ్చు. కానీ ఇప్పుడు ప్రజెంట్ బీజేపీ పార్టీకి తెలంగాణ టీడీపీ యొక్క సహకారము, ఆంధ్ర టీడీపీ యొక్క సహకారము తప్పనిసరి అవసరం ఉంది. కాబట్టి ఈ లోక్సభ లోపలనే రేపటి నుంచి మొదలుకొనేటువంటి లోక్సభ లోపలనే తెలంగాణ ఉద్యమకారులకు ప్రత్యేకమైన ఒక బిల్లు ప్రవేశపెట్టి, ఆ బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత దాన్ని పాస్ చేయించే బాధ్యత తెలుగుదేశం లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు తీసుకొని వాళ్ళ మద్దతుతోటి ఒక 10,000 కోట్లకు తక్కువ కాకుండా తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి తెలంగాణ ఉద్యమకారులను గుర్తించేటువంటి బాధ్యత ఉద్యమకారుల ఆకాంక్షకు ఉద్యమకారుల బోర్డుకు ఏర్పాటు చేసేసి వాళ్ళకు కావాల్సినటువంటిది ప్రభుత్వ పథకాల లోపల కనీసం ఒక 20% కానీ 15% కానీ వాళ్ళు ఎన్ని విధాలుగా కూడా కోల్పోయి వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చేసినాయో అలాంటి వాళ్ళను ఆదుకునే అటువంటి విధంగా వాళ్ళకు ప్రభుత్వ పథకాల లోపల రిజర్వేషన్స్ ఇవ్వటం కానీ లేకపోతే ప్రత్యేక హోదా కల్పించుకోవటం కానీ ఏర్పాటు చేయాలనేటువంటిది నా ఆలోచన.